శ్రావణ మాసం హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రాధాన్యత కలిగిన నెల. ఈ మాసం ముఖ్యంగా లక్ష్మీదేవి మరియు పార్వతీదేవి ఆరాధనకు అంకితం చేయబడింది. ఈ మాసంలో ప్రకృతి కొత్త జీవం పోసుకుంటుంది, పచ్చదనం పరుచుకుంటుంది. ఇది శుభాలకు ప్రతీక. శుక్రవారాలు, పౌర్ణమి వంటి ప్రత్యేక దినాలలో అమ్మవారిని పూజించడం వల్ల ఐశ్వర్యం, సౌభాగ్యం, సకల శుభాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ మాసంలో ఆలయాల్లో, ఇళ్లల్లో విశేష పూజలు, వ్రతాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులు తమ ఇళ్లల్లో అమ్మవారిని వివిధ రకాలుగా అలంకరించి పూజలు నిర్వహిస్తుంటారు. అయితే పూజా విధానాలు, అమ్మవారి అలంకరణ విషయంలో కొన్ని అపోహలు, సందేహాలు తలెత్తుతుంటాయి. ముఖ్యంగా ఇటీవల కాలంలో ప్రచారంలో ఉన్న కొన్ని కొత్త ఆచారాలపై సరైన అవగాహన కలిగి ఉండటం చాలా ముఖ్యం. సాంప్రదాయాలను లోతుగా అర్థం చేసుకొని శాస్త్రబద్ధమైన పద్ధతులను పాటించడం వల్లనే నిజమైన ఆధ్యాత్మిక ప్రయోజనం చేకూరుతుంది.
ముందుగా మనం దైవానికి సమర్పించే మాల అంటే ఏమిటో లోతుగా తెలుసుకుందాం. మాల అంటే కేవలం పూసలు లేదా పువ్వులు వరుసగా అల్లిన దండ మాత్రమే కాదు. దీనికి అంతకు మించిన లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. సంస్కృతంలో మాల అనే పదానికి ఒకదాని తర్వాత ఒకటి క్రమబద్ధంగా అల్లబడినది అని అర్థం. ఇది సమగ్రతను, నిరంతరతను మరియు అనుసంధానాన్ని సూచిస్తుంది. ఆధ్యాత్మికతలో మాల అనేది కేవలం అలంకరణ వస్తువుగానే కాకుండా మంత్ర జపానికి, దైవ నామస్మరణకు ఉపయోగించే ఒక సాధనంగానూ పరిగణించబడుతుంది. ఉదాహరణకు శైవ సంప్రదాయంలో రుద్రాక్షమాలలు, వైష్ణవ సంప్రదాయంలో తులసి మాలలు జపానికి ఉపయోగిస్తారు. వీటిలోని ప్రతి పూస ఒక మంత్రాన్ని లేదా దైవనామాన్ని స్మరించడానికి గుర్తుగా ఉంటుంది. తద్వారా సాధకుడి మనస్సును ఏకాగ్రం చెయ్యడానికి తోడ్పడుతుంది. అలాగే కొన్ని ఆధ్యాత్మిక స్తోత్రాలలో, ఉదాహరణకు ప్రసిద్ధి చెందిన సౌందర్యలహరి వంటి వాటిలో గుణనిక అనే పదానికి మాల అని అర్థం వస్తుంది. ఇక్కడ మాల అనేది శ్లోకాల సంకలనం లేదా గుణాల సమూహం. ఇది భగవంతుని అనంతమైన గుణాలను లేదా దైవత్వాన్ని ఆవిష్కరించే వరుస క్రమాన్ని సూచిస్తుంది. ఈ విధంగా మాల అనేది కేవలం బాహ్య అలంకరణే కాకుండా అంతర్గత భక్తికి, సాధనకు, దైవస్మరణకు ప్రతీక. దాని వెనుక ఉన్న తాత్వికతను అర్థం చేసుకోవడం ముఖ్యం. గాజులు హిందూ సంప్రదాయంలో స్త్రీలకు సౌభాగ్య చిహ్నాలుగా, అలంకరణ వస్తువులుగా ప్రాచీన కాలం నుండి ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి.
అవి పంచమాంగళ్యాలలో మంగళసూత్రం, మెట్టెలు, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ భాగం. ప్రతి సుమంగళి ధరించాల్సిన ముఖ్యమైన ఆభరణాలలో గాజులు ఒకటి. ఈ వస్తువులు స్త్రీ శక్తికి, సంపూర్ణత్వానికి ప్రతీకులుగా భావించబడతాయి. మనం మెట్టెలను కాళ్లకి, పువ్వులను తలలో, పసుపు కుంకుమను సౌభాగ్య చిహ్నంగా ముఖానికి ధరిస్తాం. గాజులు చేతికి ధరించేవి. అమ్మవారికి సమర్పించే 64 ఉపచారాలలో కంకణధారణ అంటే గాజులు ధరింపజేయడం ఒకటిగా చెప్పబడింది. అంటే అమ్మవారికి చేతులకు గాజులు ధరింపజేయడం సాంప్రదాయబద్ధమే. ఇది ఆమెను అలంకరించే ఒక పవిత్ర ప్రక్రియ. అయితే ఇటీవల కాలంలో అమ్మవారి మెడలో గాజుల మాలలు ధరింపజేయడం ఒక కొత్త ధోరణిగా మారింది. చేత్తో అల్లినవి, గమ్తో అతికించినవి లేదా కేవలం దండల వలె కట్టినవి, ఇలా రకరకాల గాజుల మాలలను అమ్మవారి విగ్రహాలకు, ఫోటోలకు వేస్తున్నారు. ఈ పద్ధతి విస్తృతంగా మారడానికి కొన్ని కారణాలు ఉండవచ్చు. ఉదాహరణకు వినూత్నంగా అలంకరించాలని ఉత్సాహం లేదా సరియైన శాస్త్రజ్ఞానం లేకపోవడం. కానీ ధర్మశాస్త్రాల్లో గాజుల మాలలను మెడలో వేయాలని ఎక్కడా చెప్పబడలేదు. ఇది సంప్రదాయబద్ధమైన, శాస్త్రోక్తంగా ఆమోదించబడిన ఆచారం కాదు. కొన్ని సందర్భాలలో దేవాలయాల్లో ప్రత్యేక ఉత్సవాలలో, ఉదాహరణకు లక్ష గాజుల పూజ, దసరా వంటి పండుగలలో అమ్మవారికి గాజులతో తాత్కాలికంగా ప్రత్యేక అలంకరణలు చేయవచ్చు. ఇది ఒక నిర్దిష్ట పూజా విధానంలో భాగంగా జరుగుతుంది తప్ప నిత్యం ఇంటిలో అమ్మవారి ఫోటోలకు లేదా విగ్రహాలకు గాజుల మాలలు గుచ్చివేయవలసిన అవసరం లేదు.
అమ్మవారు అత్యంత సున్నితమైన, లావణ్యమైన రూపం. ఆమె పేరు కూడా లలిత అంటేనే సుకుమారమైన, మనోహరమైన అని అర్థం. పువ్వులు సమర్పించినా ఎక్కడ ఆమెకు బాధ కలుగుతుందో అని భావించే భక్తులు గాజుముక్కలను, అవి గాజువి కావచ్చు లేదా ఇతర దృఢమైన పదార్థాలవి కావచ్చు, గుచ్చి మెడలో మాలగా వేయడం సబబు కాదు. ఆ కఠినమైన వస్తువులు అమ్మవారి సున్నితమైన మెడకు అసౌకర్యాన్ని కలిగించవచ్చు. ఇది అమ్మవారికి అసౌకర్యాన్ని కలిగించడమే కాకుండా ఒక రకంగా అపచారంగా పరిగణించబడుతుంది. మనం స్వయంగా మెడలో ధరించడానికి ఇష్టపడని లేదా అసౌకర్యంగా భావించే వస్తువులను దైవానికి సమర్పించడం ఎంతవరకు సరైనదో ఆలోచించాలి. పూజలో ముఖ్యమైనది హృదయపూర్వకమైన భక్తి, నిష్ఠ మరియు శాస్త్రబద్ధత తప్ప ఆడంబరాలు కావు. అయితే చిట్టి గాజులు అంటే చిన్న చిన్న రంగుల గాజులు పూజకు ఉపయోగించవచ్చు. ఉదాహరణకు ప్రత్యేక పూజల సమయంలో అమ్మవారికి సమర్పణగా వీటిని వాడవచ్చు. అయితే వీటిని కూడా మాలలుగా గుచ్చి వేయడం కన్నా అమ్మవారి చేతులకు ధరింపజేయడం లేదా విగ్రహం పక్కన అలంకరణగా ఉంచడం సరైన పద్ధతి. ప్రస్తుతం నాణేలతో రూపాయి, 5 రూపాయలు మొదలైనవి మాలలు కట్టి అమ్మవారికి వేయడం కూడా ప్రచారంలో ఉంది. ధనం అనేది ఆర్థిక లావాదేవీలకు దాచుకోవడానికి ఉద్దేశించబడింది, కాని పూజలో మాలగా అలంకరించడానికి కాదు. డబ్బుకు ఉన్న ప్రాముఖ్యతను తగ్గించకుండా దానిని సక్రమంగా వినియోగించడం ముఖ్యం. ఏ వస్తువు దేనికి ఉద్దేశించబడిందో దానిని ఆ విధంగానే ఉపయోగించడం శ్రేయస్కరం. పసుపు కొమ్ముల మాలలు. పసుపు కూడా సౌభాగ్యానికి చిహ్నం, పంచమాంగళ్యాలలో భాగం. స్త్రీలు తమ ముఖానికి, శరీరానికి పసుపు రాసుకోవడం, పూజల్లో, హోమాల్లో ద్రవ్యంగా వాడటం ఆచారం. పూర్వం బంగారం కొనే స్తోమత లేనివారు పసుపు కొమ్మును దారంతో కట్టి మంగళసూత్రం వలె మెడలో ధరించేవారు. ఇది దారిద్ర్య నివారణకు, సౌభాగ్యానికి ప్రతీకగా భావించబడేది. అయితే పసుపు కొమ్ములను లెక్కపెట్టి 108, 27 వంటి సంఖ్యలతో మాలలుగా గుచ్చి అమ్మవారికి వేయడం అనేది సంప్రదాయబద్ధం కాదు. ఇది పసుపు యొక్క అసలు ప్రయోజనాన్ని పక్కన పెట్టి ఒక కొత్త ఆచారాన్ని సృష్టించడమే. ఈ నూతన ఆచారాల వ్యాప్తికి ప్రధాన కారణం గురు పరంపర లోపించడం. పూర్వం ప్రతి కుటుంబానికి ఒక గురువు ఉండేవారు. వారు ఆ కుటుంబానికి సంబంధించిన ఆచార వ్యవహారాలను, పండుగలు, వ్రతాలు ఎలా చెయ్యాలి, ఏవి చెయ్యకూడదు వంటి విషయాలను స్పష్టంగా వివరించేవారు. ఉగాది నాడు రాశి ఫలాలు, సంవత్సర వ్యయాలు, కులదేవతల పూజా విధానాలు వంటివన్నీ గురువుల ద్వారా తెలుసుకునేవారు. కాని నేడు చాలామందికి సరైన మార్గదర్శకత్వం లేదు. పక్కింటివారు, తెలిసినవారు చేసేది చూసి అనుకరించడం జరుగుతోంది. దీనిని పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు అని చెప్పవచ్చు. సంప్రదాయాలను లోతుగా అర్థం చేసుకోకుండా కేవలం బాహ్య ఆడంబరాలకు ప్రాధాన్యత ఇవ్వడం వలన అసలైన ఆచారాలు మరుగున పడిపోతున్నాయి, తప్పుడు పద్ధతులు ప్రచారంలోకి వస్తున్నాయి. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం సరిగా అందించబడని తరం ఎదుర్కొంటున్న సవాలు. ఆడంబరమైన, అనవసరమైన అలంకరణల కంటే నిష్ఠతో కూడిన భక్తితో చేసే పూజలు దైవానికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. మన ఇంట్లో అమ్మవారి విగ్రహం లేదా పటం ఉంటే విగ్రహానికి లేదా పటానికి చక్కగా చీరకట్టి పువ్వుల మాలలతో స్వచ్ఛమైన మనస్సుతో అలంకరించండి. అమ్మవారి చేతులకు గాజులు ధరింపజేయవచ్చు. మల్లెపూలు, గులాబీలు, కమలాలు, సంపంగి వంటి సున్నితమైన, సువాసనభరితమైన పువ్వులతో కూర్చిన మాలలు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనవి. అమ్మవారి మెడ చాలా సున్నితమైనదని గుర్తుచుకోవాలి. అందువల్ల ఆమెకు అసౌకర్యాన్ని కలిగించని తేలికైన, సున్నితమైన అలంకరణలని ఎంచుకోవాలి. చివరగా పూజలో ముఖ్యమైనది హృదయపూర్వకమైన భక్తి, శుచి మరియు శుభ్రత. బాహ్య ఆడంబరాలు, కొత్తగా పుట్టుకొస్తున్న ఆచారాల పట్ల అప్రమత్తంగా ఉండి శాస్త్రబద్ధమైన, సంప్రదాయబద్ధమైన పద్ధతులను పాటించడం వల్ల దైవానుగ్రహం లభిస్తుంది మరియు నిజమైన ఆధ్యాత్మిక సంతృప్తి కలుగుతుంది.